సిలకనూరి కండాన సిలికల మర్రి కింద సిన్ని ఆవుల వంద అత్తమెత్తిగో రాజు దేవో ఇక ఆవుల విలిసిండు దేవో. రామదేమను రావు రత్నమాను రావు గుడి మీద పసిని కొండ గుజ్జంగ దండ శంకర్ని పాలిచ్చేదాన సిన్ని పైన నానకొండ దొనకొండ రంగుల దొనకొండ పట్నం లోపల 6000 అల్లములు 3000 త్రిమందు 9 గుల నా ఎర్రన్న అందాలు ఇక ఎత్తి పోట్లాడు. అటువంటి ఆవుల పేరు పెట్టి ఐతన్న విలుసు, గోగుల పేరు పెట్టి గులరాజు విలుసు, లేగల పేరు పెట్టి ఎర్రన్న విలుసు. పట్టంతో వల్ల వేసేది పండు మామిడి రావమ్మా దేవా. అడ్డిటి పాలు ఇచ్చదానా అల్లె మొగ్గరావు, తోడు పాలు ఇచ్చదానా తులసి మొగ్గరావు, మరి మామిడి పాలు ఇచ్చదానా మల్లె మొగ్గరావు. నా డెక్కల సన్నాయన దేవభూషణమాను రావు దేవా. అనకొండ దొనకొండ రంగుల దొనకొండ పట్టం లోపల 6000 అల్లములు 3000 త్రిమందులు 9000 గొల్ల కుల లోపల వలరాజు భార్య వల్లమదేవి, వల్లమదేవి అన్నవన్ను పంచపాండ సాటి పాటిగల్ల గొల్లలు. అందరికన్నా పెద్దవాడు శ్రీమద్రి మహారాజు, శ్రీమద్రి తోడ పుట్టిండు పెద్దిరాజు, పెద్దిర తోడ పుట్టిండు ఎలలోక నలలోక కత్తల గడ్డలు గడు పలు ఆడిబిడ్డ కోయి ఇక దొనకొండ పట్టణంలో ఇక పేరు పెట్టి కులరాజు మామిడి పాలు ఇచ్చదానా మల్లె మగ్గరావు, తోడు పాలు ఇచ్చదా తులసి మగ్గరావు. నా పుట్టల ఇమ్మెదా రావే పొట్టి సుక్క రావమ్మా దేవా. ఆవుల పేరు పెట్టి ఐతన్న విలుసు, గోగుల పేరు పెట్టి గులరాజు విలుసు, లేగల పేరు పెట్టి అమ్మమ్మ సింతల పద్మవ్వ విలుసు.
500 ఇచ్చిన విలువరు అంత మరి ఆయన పట్టదు.
ఒరి అంప్రణీవంద అంప్రణీవంద ఇలాగా మరి మాత్రమైనా మరి మనవరాలు ఆరాధ్యకు, మరి అమ్మమ్మ పద్మవ్వకు, అమ్మమ్మ పద్మవ్వకు సరిగ్గా లోపల చక్కగా నిద్ర పట్టాలి. మనవరాలు ఆరాధ్యకు పెద్ద పెద్ద చదువు చదవాలి, పేరుకు రావాలి, భగవంతుడు మంచి ఉద్యోగం ఇయ్యాలి.